Friends, good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి యూజ్ఫుల్ అయ్యే వీడియోనే. ఖచ్చితంగా మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, డిగ్రీ సిలబస్ చేంజ్. ఉపాధి కల్పనకు అనుగుణంగా ఇంటర్న్షిప్తో ఉద్యోగాల కల్పన, పరిశ్రమలతో ఎంఓయూలు ఈ విద్యా సంవత్సరం నుంచే అమలు. డిగ్రీలో సిలబస్ మార్చేందుకు ఉన్నత విద్యామండలి సిద్ధమైంది. ఉపాధికి అనుగుణంగా చేంజ్ చేయాలని డిసిజన్ తీసుకున్నది. దీనికోసం ప్రత్యేకంగా ఆయా యూనివర్సిటీలు నిపుణులతో కమిటీలు వేసి పలు దఫాలుగా చర్చించింది. ప్రస్తుతం ఆయా కోర్సులు చేసిన స్టూడెంట్స్ తాము నేర్చుకున్న విద్యా నైపుణ్యాలను నిజ జీవితంలో అనుసరించే పరిస్థితులు ఉండడం లేదు. ఫలితంగా ఉపాధి మార్గాలకు అన్వేషించడంలో విఫలమవుతూ చిన్న రీజన్స్కు సూసైడ్ చేసుకుంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని సిలబస్లో మార్పులు చేయాలని నిర్ణయించింది. ఇక కోర్సులన్నింటిలో మార్పులు: BA, BCom, BSc, BZC, BBA, BA BEd, BA బిఎల్తో పాటు ఇంజనీరింగ్ డిగ్రీలో మార్పు చేయనున్నారు. కాలేజీల్లో విద్యను అభ్యసించిన తర్వాత పోటీ ప్రపంచంలో వారు ఉపాధి పొందగలిగేలా, స్వయం శక్తిపై జీవించేలా కోర్సులను తీర్చిదిద్దనున్నారు. ప్రస్తుతం ఉన్న సిలబస్ను పూర్తిగా మార్చకుండా కేవలం ఉపాధి కల్పించే విధంగా మార్పు చేయనున్నారు. దీనికోసం ఇప్పటికే విద్యా నిపుణులతో పలు దఫాలుగా చర్చలు జరపడంతో పాటు కమిటీలు సైతం వేసిరు. ఈ కమిటీల సూచనలు సైతం పరిగణలోకి తీసుకొని ఏ గ్రూప్లో ఏ కోర్సు సబ్జెక్టులో ఎంత మేర సిలబస్ మార్చాలనే దానిపై డిసిషన్ తీసుకోనున్నారు. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తారంట. పరిశ్రమలతో ఎంఓయులు: విద్యార్థుల్లో విద్యతో పాటు విద్యా నైపుణ్యాల పెంపునకు ఇంటర్న్షిప్ ఉండేలా ఫార్మా, ఇతర పరిశ్రమలతో ఉన్న ఉన్నత విద్యామండలి ఎంఓయూలు కుదుర్చుకుంటున్నది. అన్ని ప్రైవేట్ కాలేజీలు సైతం ఎంఓయూలు కుదుర్చుకోవాల్సి ఉంటుంది. ఎంఓయూలు కుదుర్చుకున్న పరిశ్రమలు ఆయా అకాడమిక్ ఇయర్ చివరిలో జాబ్ మేళా నిర్వహించి విద్యార్థుల అర్హత, ఆసక్తి అనుగుణంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. దీని ద్వారా చదువు పూర్తి కాగానే ఆసక్తి ఉన్న రంగాల్లో స్టూడెంట్స్ ఉపాధి పొందే అవకాశం ఉంటుందని ఉన్నత విద్యామండలి భావిస్తుంది. ఇక త్వరపడితేనే కోరుకున్న సెంటర్. నేటి నుంచి ఏప్రిల్ 4 వరకు EAPCET దరఖాస్తులు. సరికొత్త సాఫ్ట్వేర్తో సిద్ధమైన JNTUH త్వరగా అప్లై చేస్తే కోరుకున్న చోట సెంటర్ దొరికే అవకాశం. అప్లికేషన్ నింపేటప్పుడు అప్రమత్తత అవసరం. ముందే పేపర్స్ వర్క్ చేయాలంటున్న అధ్యాపకులు. పేమెంట్ సమస్యలుంటే టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కాలేజీల్లో ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్షకు శనివారం నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఏప్రిల్ 4 వరకు విద్యార్థులు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. ఆన్లైన్ పరీక్ష కేంద్రాల గుర్తింపు, అప్లికేషన్లు త్వరగా ప్రాసెస్ చేసేందుకు ఆధునిక సాఫ్ట్వేర్ను అందుబాటులోకి తెచ్చినట్టు అధికారులు చెబుతారు. అగ్రి ఫార్మసెట్ ఏప్రిల్ 29, 30 తేదీల్లో నిర్వహిస్తారు. ఇంజనీరింగ్ మే 2 నుంచి 5 వరకు జరుగుతుంది. హైదరాబాద్ జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ఈఎఫ్ సెట్ను నిర్వహిస్తుంది. ఈ సెట్ను తెలంగాణ, ఏపీ నుంచి ఏటా 3 లక్షల మంది దరఖాస్తు చేస్తున్నారు. ఈసారి నాన్ లోకల్ కోటాను సవరించడంతో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు 15% నాన్ లోకల్ కోటా వర్తిస్తుంది. ఇందులో పుట్టిన తేదీ కీలకం, ముందే మేల్కొంటే మంచిది. అంటే ముందే అప్లికేషన్ చేసుకుంటే మనకు అనుకున్న సెంటర్ వచ్చే అవకాశం అయితే ఉంది. సరికొత్తగా బోధన, కొత్త సర్కారు టీచర్లకు 3 రోజుల శిక్షణ అన్ని జిల్లా కేంద్రాల్లో శుక్రవారం ప్రారంభం. విద్యార్థులను ప్రభుత్వ స్కూళ్ల వైపు మళ్లించాలి. టీచర్లు కూడా నిరంతర అధ్యయనం చేయాలి. కొత్త టీచర్లకు ప్రభుత్వం సూచన. మారుతున్న విద్యా విధానంతో కొత్త తరం టీచర్లు పోటీ పడాలని ప్రభుత్వం భావిస్తుంది. పూర్తి సాంకేతిక కోణంలో బోధన ఉండాలని సూచిస్తుంది. డిఎస్సి 2004లో ఎంపికైన 10,000 మంది టీచర్లకు రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల శిక్షణ శుక్రవారం నుంచి మొదలైంది. ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఇది కొనసాగుతుంది. మార్చి 3వ తేదీ వరకు ఎస్జిటి 4, 5, 6 తేదీల్లో స్కూల్ అసిస్టెంట్, భాషా పండితులకు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. దీని తర్వాత మార్చి 10, 11, 12 తేదీల్లో స్పెషల్ ఎడ్యుకేషన్, పీఈటీలకు శిక్షణ ఇస్తారు. సీనియర్ అధ్యాపకులకు రీసోర్స్ పర్సన్లుగా ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో శిక్షణ ఇచ్చారు. వీళ్ళంతా కొత్త టీచర్లకు శిక్షణ ఇస్తున్నారు. ఏకోపాధ్యాయ పాఠశాలకు ఎంపికైన టీచర్లకు కూడా శిక్షణ రప్పించారు. వీరి స్థానంలో తాత్కాలికంగా ఇతర ఉపాధ్యాయులను నియమించారు. శిక్షణ విధానంలో రాష్ట్ర సాంకేతిక విద్యా డైరెక్టర్ కార్యాలయం అన్ని జిల్లా విద్యాధికారులకు కొన్ని సూచనలు చేసింది. ప్రధానంగా ప్రభుత్వ స్కూళ్ల వైపు విద్యార్థులను మళ్లించే టీచర్లు తీసుకోవాల్సిన చొరవను సూచించింది. ఇక ఈ శిక్షణలో కీలకమైన అంశాలు: ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను ముందుకు తీసుకెళ్లేందుకు టీచర్లు నూతన బోధన విధానాలను ఆకలింపు చేసుకోవడంపై దృష్టి పెట్టాలని సర్కారు నిర్దేశించింది. ప్రభుత్వ స్కూళ్లపై ప్రజల్లో నమ్మకం కల్పించడం, స్కూళ్లలోని వసతులు, పాఠ్యపుస్తకాలు, దుస్తుల పంపిణీ సౌకర్యాల వివరాలను టీచర్లు జనంలోకి తీసుకెళ్లడం, పాఠ్య ప్రణాళికలను నూతన పద్ధతిలో రూపొందించడం, మూల్యాంకనం విధానంలో మార్పులు, డిజిటల్ విధానంలో బోధన, తొలిమెట్టు, ఉన్నతి కార్యక్రమాల నిర్వహణ, యూడైస్ డేటా ఎంట్రీ పద్ధతులను టీచర్లకు వివరిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ బోధనలో కీలక పాత్ర పోషించబోతుంది. కొత్త తరం టీచర్లు నిరంతరం అధ్యయనం, టెక్నాలజీతో పోటీ పడే నేర్చుకునే పద్ధతులను అనుసరించాల్సి ఉంది. ఈ కోణంలో శిక్షణ ఇస్తున్నట్టు విద్యాశాఖ ఉన్నతాధికారులు తెలిపారు. ఇప్పటికే అనేక పాఠశాలలో ఏఐ టెక్నాలజీ బోధనను ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీనికన్నా ముందు ఉపాధ్యాయులు ఆన్లైన్ ద్వారా మరిన్ని మెలకువలు నేర్చుకోవడానికి అధికారులు చెబుతున్నారు. ప్రాథమిక శిక్షణ పూర్తయిన తర్వాత టీచర్లు ఏఐపై సమగ్ర అవగాహన సంపాదిస్తారని చెబుతున్నారు. మొత్తానికి డిఎస్సి 2024లో ఎంపికైన 10,064 మందికి శిక్షణ నిన్న నుంచి స్టార్ట్ అయింది. 3వ తారీఖు వరకు ఎస్జిటిలకు ఉంటుంది. 4, 5, 6 తారీఖు స్కూల్ అసిస్టెంట్ భాషా పండితులకు ఉంటుంది.
10, 11, 12 తేదీలలో పీఈటీలకు, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు ఈ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రైనింగ్ వల్ల మంచి యూజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొత్త టీచర్లు ఏ విధంగా బోధించాలి, కొత్త స్కూళ్ళలో ఏ విధంగా ఉండాలనే ఆలోచనకు మంచి పద్ధతి. 91 పీజీ వైద్య సీట్ల భర్తీకి notification. NEET PG cut off స్కోర్కు 5% తగ్గించిన నేపథ్యంలో రాష్ట్రంలో అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు గాను కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం శుక్రవారం నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కాలేజీల్లో మిగిలిన సీట్లను భర్తీ చేయనున్నారు. అర్హులైన అభ్యర్థులు ఫిబ్రవరి 28 నుంచి, నిన్నటి నుంచి మార్చి 3 వరకు, మార్చి 3వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లినికల్ సీట్లన్నీ ఇప్పటికే భర్తీ అయినాయి. ప్రస్తుతం 91 నాన్ క్లినికల్ విభాగంలో సీట్లే ఉన్నట్టు తెలిపింది. గతంలో కన్వీనర్ కోటా సీట్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక నేటి నుంచి లాసెట్, పీజీ లాసెట్ దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ 15 వరకు తుది గడువు, జూన్ 6న పరీక్ష. రాష్ట్రంలో న్యాయశాస్త్ర కోర్సులైన 3 సంవత్సరాలు, 5 సంవత్సరాల లా కోర్సుల్లో చేరడానికి నిర్వహించే లాసెట్ 2025కు సంబంధించి టీజీ లాసెట్తో పాటు పీజీ లాసెట్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే పీజీ లాసెట్ 2025 దరఖాస్తు మార్చి 1 నుంచి స్వీకరించనున్నారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి 25న జారీ చేశారు. దరఖాస్తులు నేటి నుంచి ఆన్లైన్లో స్వీకరిస్తారు. లాసెట్, పీజీ లాసెట్ 2025ను ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహిస్తుంది. లాసెట్, పీజీ లాసెట్ దరఖాస్తులు మార్చి 1 నుంచి ఏప్రిల్ 15 వరకు స్వీకరిస్తారు. అపరాధ రుసుం లేకుండా ఏప్రిల్ 15 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. 500 రూపాయల అపరాధ రుసుంతో ఏప్రిల్ 25 వరకు, 1000 రూపాయల అపరాధ రుసుంతో మే 5 వరకు, 2000 రూపాయలతో మే 15 వరకు, 4000 రూపాయలతో మే 25 వరకు దరఖాస్తు స్వీకరిస్తారు. మే 20 నుంచి 25 వరకు దరఖాస్తులో తప్పులను సవరించుకోవడానికి అవకాశం కల్పించారు. మే 30న హాల్ టికెట్లు ఇస్తారు. 3 సంవత్సరాల లా పరీక్షలకు జూన్ 6న ఉదయం 9:30 నుంచి 11 గంటల వరకు, మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు ఎగ్జామ్ ఇస్తారు. పీజీ లాసెట్ 5 సంవత్సరాల లా కోర్సులో ప్రవేశాల కోసం జూన్ 6న మధ్యాహ్నం 4 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు నిర్వహిస్తారు. టీజీ లాసెట్ ఫీజు 900గా నిర్ణయించగా ఎస్సీ ఎస్టీలకు 600, పీజీ లాసెట్ ఫీజు 1100 కాగా ఎస్సీ ఎస్టీలకు 900. ఇది మొత్తానికి ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఖచ్చితంగా. Thank you.